కర్ణాటకలో ఆంధ్ర కింగ్ తాలూకా. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే ఫస్ట్ డే ఇవాళ ఎలా అయినా మూవీ చూసేయాలని పక్కా ఫిక్స్ అయిపోయారు. మేమున్నది కర్ణాటక స్టేట్ హుబ్లీ సిటీ. ఈ ఏరియాలో మన తెలుగులు కొంతమంది ఉన్నప్పటికీ వీక్ డేస్ అవడం వల్ల ఏంటో గానీ ఫస్ట్ డే ఒక్క టికెట్ కూడా బుక్ అవ్వలేదు. Evening night nine o'clock షోకి మేము టికెట్స్ కోసం అడిగితే మినిమం ఎయిట్ మెంబర్స్ అయినా రావాలి, అవ్వకపోతే షో క్యాన్సిల్ చేసేస్తామన్నారు. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ లో ఎవరు వస్తారు, సరే లైట్లే వీకెండ్ టైమ్స్ లో చూద్దాం, అప్పుడైతే ఎక్కువ మంది ఉంటారు కదా అన్నాను. మా హస్బెండ్ ఆ లాస్ట్ టెన్ మినిట్స్ ఎంత అలా మేనిఫెస్ట్ చేశారంటే, నువ్వు ఫిక్స్ అయిపో, మనం మూవీ చూసి ఇంటికి వెళ్తామని. లిటరలీ లాస్ట్ ఫైవ్ మినిట్స్ లో ఒక సిక్స్ మెంబర్స్ వరకు వచ్చి బుక్ చేసుకున్నారు. మాతో కలిపి మొత్తం ఎయిట్ మెంబర్స్. షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదే మన తెలుగు స్టేట్స్ లో అయితే ఫస్ట్ డే ఎంత కలకల్లాడిపోద్దో. మా హస్బెండ్ ఒక సినిమా బానిసయ్యా అనుకున్నామంటే మూవీ థియేటర్ లోనే చూడాలనుకుంటారు. నన్ను కూడా ఆ వర్గంలో కలిపేశారనుకోండి. తీరా మూవీలో చూస్తే మేము థియేటర్ బయట ఏదైతే ఫేస్ చేసామో కొంచెం సిమిలర్ గా అనిపించింది. ఒక సీన్ అయితే చాలా రిలేటబుల్ గా. ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ వచ్చేసి ఒక హీరోకి ఫ్యాన్ కి మధ్యనున్న అభిమానం అది ఎంత వరకు తీసుకెళ్తుంది అనేది కంప్లీట్ స్టోరీ. మన Hero ram అయితే ఇన్నోసెంట్ గా ఉండే ఫ్యాన్ క్యారెక్టర్ లో లవ్ స్టోరీ.